హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is Nellore special charu. ఎప్పుడు చేసేలాగా కాక ఇలా ఒకసారి చేసి చూడండి. ఇంట్లో పిల్లలు గ్లాసులో పోసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక గిన్నెలో ఒక మీడియం సైజ్ టమోటా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసి హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నానబెట్టుకోవాలి. దాన్ని చేత్తో ఒత్తుకుంటూ మెత్తగా గుజ్జులా చేసుకోవాలి. రోటిలో 4 నుండి 5 మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 నుండి 7 వెల్లుల్లి రెబ్బలను వేసి మెత్తగా దంచుకోవాలి. వీటిని మిక్సీ జార్లో కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ రోటిలో దంచుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినప్పాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక రోటిలో దంచుకున్న పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు అందులో నానబెట్టుకొని గుజ్జులా చేసుకున్న టమోటా చింతపండు రసాన్ని వేయాలి. తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసి మరిగించుకోవాలి. రసం ఒక పొంగు వస్తే చాలు, దించేసుకోవాలి. నెల్లూరు స్పెషల్ చారుని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి.